ఎవ్రీవన్, ఏం చేస్తున్నారు? మీ అందరి కోసం ప్యూర్ బెనారసీ కడీ georgettes only thirteen double nine. So ఇది వచ్చేసేటప్పటికి మనకు ఆరున్నర మీటర్లు అయితే ఉంటుంది చీర. బ్లౌజ్ మాత్రం ఇచ్చారండి, కానీ అది బ్లౌజ్కి సరిపోదు అని నేను అనుకుంటున్నాను కాబట్టి మీకు బ్లౌజ్ లేదనే చెప్తున్నాను. సూపర్ ఉంటుంది క్వాలిటీ. మనం టూ ఫైవ్ దాకా అయితే సేల్ చేసాము, కానీ ఈ రోజు క్లియరెన్స్ సేల్లో ఓన్లీ సెవెన్ పీసెస్ ఉన్నాయి. మన బుకింగ్ నెంబర్ అయితే చేంజ్ అయింది కదండి. పదమూడు తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్లో అయితే రైట్ now మీకు మంచి ఆఫర్లో అయితే ఈ సారీ అయితే ఇచ్చేస్తున్నాను. కావాలి అనుకున్న వాళ్ళు తీసేసుకోండి. ఇది వచ్చేసేటప్పటికి రెడ్ కలర్ ప్యూర్ బెనారసి కడి. వన్ మోర్ అండి, sky ice blue colour Banarasi khadi georgette. Mistakes damages ఏమి ఉండవు, చీరలు మాత్రం సూపర్ ఉంటాయి. Only thirteen double nine. Two ఫైవ్కి సేల్ చేసిన సారీస్ పదమూడు తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్లో అయితే మీకోసం ఈరోజు మంచి ఆఫర్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాను. మీకు ఏ చీర కావాలన్నా eight nine double seven zero one six nine double eight ఈ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఈ నెంబర్కే వాట్సాప్ చేయండి. మీకు ట్రాకింగ్ ఇష్యూ ఉన్నా కానీ ఈ నెంబర్కే వాట్సాప్ చేయండి. ఎందుకంటే double seven double nine number అయితే ఆ, కొంచెం ఇష్యూ ఉంది కాబట్టి ఈ నెంబర్కి మీకు ఎటువంటి క్వైరీస్ ఉన్నా కానీ ఈ నెంబర్కి ఫార్వర్డ్ అయితే చేసే. వన్ మోర్ బ్యూటిఫుల్ బెనారసీ కడీ జార్జెట్ అండి. ఎంత బాగుందో చూడండి. రెడ్ కలర్, ఇది కలర్ అయితే రెడ్ కలర్, ఆరున్నర మీటర్లు ఉంటుంది. సో దీనికై దీనికైతే చిన్న వీవింగ్ మిస్టేక్ ఉంది, చూసుకోండి. థర్టీన్ డబల్ నైన్ అండి, పదమూడు తొంభై తొమ్మిది single sari also free shipping. పదమూడు తొంభై తొమ్మిది free shipping. Magenta pink colour అండి, కడీ జార్జెట్, ఇది కూడా థర్టీన్ డబల్ నైన్. సో కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ అయితే చేసేయండి. వాట్సాప్ నెంబర్ చేంజ్ అయింది, ఈ నెంబర్కి వాట్సాప్ అయితే చేయండి. Thirteen double nine single sari also free shipping. One more beautiful red colour అండి, రెడ్ కలర్ బెనారసీ కడీ జార్జెట్, ఇది కూడా థర్టీన్ డబల్ నైన్, పదమూడు తొంభై తొమ్మిది single sari also free shipping. Please do like, share and subscribe.